అందరికీ నమస్కారం, welcome to my channel. ఇవి ఈరోజు పీతలండి. దగ్గరకు అమ్మ, దగ్గరకు రా. ఇగో పీతలండి, పెద్ద పీతలు. ఇగో కొండ్లు వాళ్ళే కొట్టి ఇచ్చిండ్రండి. ఇది మనం ఒక్క దెబ్బ వేద్దాం దీని మీద, ఇట్లా పైన కొంచెం ఒక దెబ్బ ఇట్లా వేయాలి, అంతే. అన్నిటికీ ఇట్లా ఒక దెబ్బ వేస్తే ఇంకంతేనండి. మూడే పీతలు. దీంట్లో ఒక స్పూన్ ఉన్నర ధనియాలు, కొంచెం జీలకర్ర, దీంట్లో ఉల్లిగడ్డలు అండి. ఇగో మీడియం సైజ్ ఉల్లిగడ్డలు 2 సరిపోతాయి. ఒక టమాటా వేరే మిక్సీలో వేస్తాను. ఇంతవరకు మిక్సీ పట్టుకుందాం. ఒకే ఒక టమాటా అండి, ఇది 4 భాగాలు చేసినాను. మిక్సీ పట్టుకుందాం. మంచిగా నీట్గా తిను. ఆయిల్ పోసుకుందామండి. పెద్ద పీతలు 3 పీతలు కాబట్టి ఈ ఆయిల్ సరిపోతుంది. ఒకవేళ మీరు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ పోసుకోండి ఆయిల్. కొన్ని మెంతులు వేస్తున్నాండి. ఇవి మెంతులు. మెంతులు కొంచెం ఎర్రబడాలి. చూస్తున్న ప్రతి ఒక్కరు ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ అండి ఇది. ఇది ఎర్రయ్యేంత వరకు వేపుకోవాలి. కొంచెం చింతపండు అండి, ఇంతే వేసుకుందాం, ఎక్కువ వద్దు. చింతపండు కొంచెం నానబెడుతున్నాను. ఇంకా కొంచెం ఎర్రబడాలండి ఇది. ఉల్లిగడ్డ ఎర్రయ్యేంత వరకు వేసుకోవాలి. అయితే మనకు రుచి బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. పచ్చి పచ్చిగా అయితే బాగోదు. కొంచెం అట్లా. ఇదిగోండి ఒక టమాటా మిక్సీ పట్టుకున్నదండి. ఇది టమాటా ప్యూరీ. ఇది కూడా మంచిగా ఉడకనియాల నూనెలో.
చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కొత్త ఛానల్ అండి, అంటే మధ్యలో వీడియోలు పెట్టలేదు నేను, అందుకోసమనే ఇంకా మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్ అండి. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి రిక్వెస్ట్. టమాటా కూడా మంచిగా ఉడకాలండి, ఇది ఉడికితే మనకు బాగుంటుంది టేస్ట్, లేకపోతే బాగోదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు మంచిగా ఉడకనిద్దాం. చూడండి, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేపుకోవాలి. చక్కగా ఆయిల్ సపరేట్ అయింది. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ చేద్దామండి. ఇది అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, ఒక స్పూన్ వేస్తున్నాం సరిపోతుంది. మనం చేసే క్వాంటిటీ తక్కువ కాబట్టి ఇంత వేస్తున్నాం సరిపోతుంది. ఇది కూడా కొంచెము నూనెలో వేగాలి. చూడండి, అల్లం మన ఉల్లిపాయ టమాటా ఎంత చక్కగా వేగింది చూడండి, ఎర్రగా వేగింది మంచిగా. ఈ విధంగా వేగాల, అయితేనే మనకు టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు పీతలు వేద్దాం. ఇదే స్టేజ్లో ఉప్పు కారం పసుపు అన్నీ వేసేద్దామండి. మనకు ధనియాల జీలకర్ర అయితే పడింది. ఇక పసుపు వేస్తున్నాను, ఉప్పు వేస్తున్నాను, కారం మేము కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి కారం ఎక్కువ వేసినాను, తక్కువ తినే వాళ్ళు మీరు తక్కువ వేసుకోండి. కొంచెం మాడే ఛాన్స్ ఉన్నది కాబట్టి కొన్ని వాటర్ పోద్దామండి దీంట్లో. కొంచెం వాటర్ పోద్దామండి, ఇక్కడ మాడే అవకాశం ఉంది కాబట్టి కొంచెం వాటర్ పోస్తున్నాను. కొంచెం మసాలాలో మగ్గనిద్దామండి. ఇది సిమ్లో పెట్టి మగ్గనిచ్చేయాలి మంచిగా, ముక్కకు పట్టాలా.
మూత పెట్టేస్తున్నా, సిమ్లో మగ్గాలి. చక్కగా వేగినాయండి ఇవి. కొంచెం చింతపులుసు పోసుకుందాం మనం. చింతపులుసు పోసి కొన్ని వాటర్ పోసుకోవాలండి ఉడకడానికి. హాట్ వాటర్ పోస్తున్నాను, మంచిగా ఉడుకుతాయి. ఇప్పుడు మనకి ఎక్కువ టైం ఏం పట్టదండి, విభజించము. మనకి ఎక్కువ టైం ఏం పట్టదండి, చికెన్ ఉడికినంత టైమే పడుతుంది, ఎక్కువ టైం పట్టదు. కాబట్టి ఎక్కువ సేపు కూడా మనం ఉడకబెట్టొద్దు. చికెన్కి ఎంతసేపు ఉడకబెట్టాం అంతే ఉడకబెట్టాలి. ఇంత దగ్గరకు దగ్గరికి అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి, అయితే బాగుంటుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారం చూసుకోవాలండి కొంచెం. వెనుక పర్ఫెక్ట్గా సరిపోయిందండి ఉప్పు కారం. మూత పెట్టేసి ఒక 10 నిమిషాల వరకు అంతే. చూడండి, ఇంకా కొంచెం ఉడకాల. పెద్ద పీతలండి ఇవి, మంచిగా ఉన్నాయి. ఇంకా కొంచెం గ్రేవీ దగ్గరకు కావాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. గరం మసాలా కొంచెము ఎక్కువ ఇటు చూపించము మరి ఇక్కడ నిల్వ చూపించు. ఇది దాల్చిన చెక్క, లవంగాయలు సరిగా చూపించు, అట్లా కాదు. దాల్చిన చెక్క, లవంగాలు, జాజికాయ, జాపత్రి అన్నీ అండి కలిపి మిక్సీ పట్టిన మసాలా ఇది వేస్తున్నాను. ఇది కొంచెం వేస్తున్నాను మసాలా. పీతల ఇగురు ఇంకా కొంచెం 2 నిమిషాలండి, 2 అంటే 2 నిమిషాలు దగ్గరకు వచ్చేస్తుంది. ఇక మనం వేసిన మసాలా ఇప్పుడు కొంచెం ముక్కగా పట్టాలి. కొంచెం గ్రేవీ కూడా ఉంది కాబట్టి తగ్గాలి. ఇక ఇంతేనండి, ఇక మసాలాలు ఏం లేవు దీంట్లో వేసేటి. ఇక గ్రేవీ దగ్గరికి అయిన తర్వాత తీయడమే. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నాను కాబట్టి కొంచెం టైం పడుతుంది. మీరు కూడా అంతే అదే విధంగా చేసుకోండి. చూడండి, మన కర్రీ అయితే అయిపోయింది. అంటు గ్రేవీలా ఉన్నది. ఇటు నుంచి నాది చూస్తున్న ప్రతి ఒక్కరు ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మరొక వంటతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.